రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని రేపాక గ్రామంలో పురాతనమైన 800 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి నరసింహస్వామి దేవాలయం కూలిన పైకప్పును తొలగించేందుకు రాజన్న సిరిసిల్ల జిల్లా మారుతీరావు అధికారులు జనార్దన్ రేపాకకు వచ్చి శిథిలాలను తొలగించుటకు పూజా కార్యక్రమం నిర్వహించారు. గుడికి తాత్కాలిక నిర్మాణం కోసం ఎవరన్నా దాతలు ఉన్నచో రేపు ముందుకు రాగలరని, పైకప్పు రేకుల నిర్మాణం మరియు పైకప్పుల పైపులు, సిమెంటు, కాంక్రీటు దాతలు కూడా ముందుకు వచ్చి దేవుని కృప పొందగలరు అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రేపాక మాజీ ఎంపీటీసీ కథ సుమలత, మల్లేశం గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రవీణ్, రొండ్ల రామరెడ్డి, రాజా, మధుసూదన్ రెడ్డి, రాజిరెడ్డి, నరసింహగౌడ్, శీలం శ్రీనివాసు, కడకుండ్ల రాజమల్లేషు, కొంకటి యాదగిరితో పాటుగా రేపాక నరసింహస్వామి గుడి అభివృద్ధి కోసం రేపాక గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ దేవస్థానం నందు 18 గుంటల గురించి రెవెన్యూ వారు చేర్చిన అది బాలరెడ్డి గారిని చేర్చినందున ఈ దేవాలయంలో కోర్టులో కేసు ఉన్నది. దీని మీద ఇప్పుడు రెవెన్యూ వారు 18 గుంటలు వారి వారి చేసినందున వారు బాలరెడ్డి గారిని కేసు నుండి విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఈ కేసు విత్డ్రా జరిగిన తర్వాత ఈ ఆలయం పునర్నిర్మాణం చేయుటకు మేము గ్రామస్తులందరూ ముందుకు రావాలి. ఎవరైనా భక్తులు ఉన్నట్లయితే ఈ అతి పురాతన దేవాలయాన్ని నూతనంగా నిర్మాణం చేయుటకు దాతలు సహకరించగలరని వారిని కోరినది.
తాత్కాలిక.
ఇప్పుడు కూలిన దాన్ని తాత్కాలికంగా పైకప్పు వేయడం కానీ, నిర్మాణం చేయడం కానీ, రేకులు వేయడం కానీ దాతలు సహకరించాలని వారిని కూడా మా కోరినది.
నరసింహస్వామి దేవస్థానం పునర్నిర్మాణం కోసం తాత్కాలిక షెడ్డు నిర్మాణం కోసం మన గ్రామ ప్రజలందరూ ముందుకు వస్తున్నారు, వచ్చినారు. పక్క గ్రామాలు వారు కూడా సహకరిస్తామని ఫోన్ల ద్వారా మాకు చెప్తున్నారు. కావున మొన్న శిథిలము మీద కోసం కూలినందున తాత్కాలికంగా షెడ్డు వేయడానికి ఇప్పుడు పనులు నిర్వహిస్తున్నాము. ఇక ముందు అతి త్వరలో బాలరెడ్డి గారు కేసు విత్డ్రా చేసుకోబోతున్నారు. తర్వాత మనం మంచిగా రేపాక లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసుకుందామని ఇందులో దేవాదాయ శాఖ వారు, గ్రామ ప్రజలు, పుర ప్రముఖులు అందరూ కూడా తోచిన సహాయం చేసి.